నేను కూడా ఈ అంశాన్ని ముఖ్యమంత్రి
ఇక డీటెయిల్స్ చూస్తే
భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఎండాడ వైసీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. విశాఖ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి ఇల్లాపు వెంకట్ జగన్ భారీ గజమాలతో చిన్న శ్రీనును సన్మానించారు. చిన్న శ్రీను సింహాచలం దేవస్థానం వద్ద శ్రీ వరలక్ష్మి నరసింహస్వామిని దర్శించి దీవెనలు పొందారు.
తయారు చేసి మనం తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయాల్లో ఒక విద్య సంబంధించి మరి వారు సుమారు 16 మెడికల్ కళాశాలలు ప్రారంభించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆనాడున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాడున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సుమారు 5 కళాశాలలు ఇచ్చి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా మిగతా కళాశాలని సుమారు 8,500 కోట్ల రూపాయలతో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రారంభించాలని, అనేక మంది వైద్య విద్యార్థుల్లో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందించాలి, ఉచితంగా అందించాలని, లేదు ప్రతి మెడికల్ కళాశాల ద్వారా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తయారవుతారు కాబట్టి ప్రతి ఒక్కరికి వైద్యం బాగా అందే విధంగా ఏ ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో అయ్యో నా బిడ్డ వైద్యం అందక నిండు నూరేళ్ళు నిండయ్యానో, లేదు నా భర్త ఏదైనా అకస్మాత్తుగా ఇబ్బంది వస్తే నా భర్తకు నిండు నూరేళ్ళు నిండయ్యానో ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున వైద్య కళాశాల ప్రారంభిస్తే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఆలోచన చేసే విధంగానే వారు ఆలోచన చేశారు. ఎప్పుడు కూడా వారి ప్రభుత్వం వస్తే కేవలం కార్పొరేట్ వ్యక్తులకో, కార్పొరేట్ సంస్థలకో, కార్పొరేట్ వారి విద్యని కార్పొరేట్ వారికి అందించాలన్న ఆలోచనతోనే తీసుకున్న నిర్ణయాలు కనపడుతున్నాయి తప్ప ఏదైతే ఇవాళ పీపీపీ మోడ్లో ఇవాళ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేయడాన్ని పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది.